తెలంగాణ రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం వేములవాడ ఆలయంలో ప్రధాని మోదీ ప్రత్యేక పూజలు చేశారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామిని ప్రధాని మోదీ దర్శించుకున్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోదీ తెలంగాణలో పర్యటిస్తున్నారు. అయితే ఇందులో భాగంగా ముందుగా వేములవాడ రాజన్నను దర్శించుకునేందుకు బయలుదేరారు. హైదరాబాద్ రాజ్భవన్లో మంగళవారం బస చేసిన ప్రధాని బుధవారం బేగంపేట నుంచి వేములవాడ చేరుకున్నారు. అక్కడ ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో ప్రధాని మోదీకి స్వాగతం పలికారు. ఆ తరువాత ఆలయంలోని మహానందికి పుష్పాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. గోమాతకు కూడా పూజలు నిర్వహించిన అనంతరం ఆలయంలో ప్రదక్షిణ చేస్తూ రాజరాజేశ్వర స్వామి గర్భాలయం వద్దకు చేరుకున్నారు. అక్కడ ఆలయ ప్రధాన అర్చకులు మోదీకి తిలకధారణ చేసి స్వామివారికి పుష్పార్చనలు నిర్వహించారు. తదనంతరం హారతి కళ్లకద్దుకుని మొక్కులు చెల్లించుకున్నారు ప్రధాని మోదీ. ఈ సందర్భంగా ఆలయ ఈవో, ప్రధాన అర్చకులు, వేద పండితులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వేద ఆశీర్వచనం అందజేశారు. ఆపై శాలువా కప్పి సన్మానించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఇక తిరుగు పయనం అయ్యే క్రమంలో క్యూలైన్లలో వేచి ఉన్న భక్తులకు అభివాదం చేస్తూ, వందనం చేస్తూ బయటకొచ్చారు.
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
లోకాః సమస్తా అర్చత అర్చంతు పుత్రకాః ఉతవరన్న విశ్వర్చత అర్చత ప్రార్చత. అద్య పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజేకదంతశ్చాకపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో మదవ్యో సానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైత్య వృషభః కళ్యాణోద్రోణ ఆయుధః కార్షీవలప్రగాణేన వృషభేన యజామహే నందికేశవం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
ఈశ్వరః సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాదం లోకా సమస్తా.